ఓం నిమిషివాయ శ్రీమాతీ నమ మిత్రులకి శ్రీ అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల మీ అందరికీ పరాదేవత ఎలవరాల మీతో ఉండి మీ మనోవాంచెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది అడుగుతున్నారు గురువు గారు మేము కోటి సుల్లో అవుతామా దీరుగా అభిమానం సంపాదిస్తామా నిజంగా అలాంటి సంపాదన మనకు వస్తుందా అని చాలామంది అడిగారు ఖచ్చితంగా వస్తుంది మీ చేతలో యోగం ఉన్నా లేకపోయినా మీరు కష్టపడి చేయగలిగితే అది సాధ్యమవుతుంది కానీ అది ఉందా లేదా అని మన హస్త సాముద్రికంలో ఒక ముద్ర చూపిస్తుంది మనకి ఇప్పుడు ఎవరికైనా ఈ శిరో రేఖ దగ్గర నుండి చూడండి ఇలా ఒక రేఖ కిందకొచ్చి ఈ రేఖకి ఇలా ట్రయాంగిల్ కనుక వచ్చినట్లయితే చేతిలో ఆ జాతకుడు ఖచ్చితంగా కష్టం మీద కష్టపడి కోటాను కోట్ల రూపాయల డబ్బు సంపాదించగలిగే సామర్థ్యం వస్తుందని అర్థం ఈ ముద్ర ఉన్నవాళ్ళు కప్పల్సరిగా చెప్పండి